రాబరీ కేసులో ముద్దాయిలను అరెస్టు చేసిన రేణిగుంట పోలీసులు. ఎస్పీ ఆదేశాల మేరకు రేణిగుంట డీఎస్పీ భవ్యకిషోర్ ఆధ్వర్యంలో Circle Inspector Mallikarjuna, Sub Inspector Arun Kumar Reddy తమ సిబ్బందితో చాకచక్యంగా ముగ్గురు ముద్దాయిలను అదుపులోకి తీసుకున్నారు. రేణిగుంట పట్టణ పోలీస్ స్టేషన్ శనివారం నాడు విలేకరుల సమావేశంలో ముద్దాయిల వివరాలు తెలిపిన రేణిగుంట అర్బన్ డీఎస్పీ భవ్యకిషోర్, అంజీ, అజిత్, ధనుష్ అను నిందితులు ఈ నెల పదిహేడవ తేదీన వీరు ముగ్గురు రాత్రి సమయంలో అటుగా వస్తున్న ఒక వ్యక్తిపై దాడి చేసి గాయపరిచారు. సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా నిందితులను ఈరోజు ఉదయం రేణిగుంట పట్టణ పోలీసులు చాకచక్యంగా పట్టుకున్నారు. వీరి వద్ద నుండి ఒక మోటార్ సైకిల్ను, సెల్ ఫోన్ స్వాధీనం చేసుకున్నారు. వీరు తిరుపతి జిల్లా అవిలాలకు చెందిన వారిగా పోలీసులు గుర్తించారు. వీరిని పట్టుకున్నందుకు రేణిగుంట పట్టణ పోలీసులకు ఎస్పీ అభినందనలు తెలిపారు. రాబరీ ముద్దాయిలను రిమాండ్కు తరలించారు.
నా ఇటు చూడండి.
Mohammed Mohammed one minute Mohammed.
ఇంకేంటో పంపించేస్తా.
Okay sir.
Okay.
Okay madam.
Madam, ఒక్క నిమిషం మేడం. నా ఫోన్ దింపు నా కొంచెం.
ఓకే కదా? అందరికీ నమస్కారం అండి. ఆహ్, సో, ఈ ప్రెస్ మీట్ పెట్టిన ఉద్దేశం ఏంటంటే, మనకి ఈ month seventeenth night, night ten thirty, eleven ఆ ప్రాంతంలో గణేష్ అనే ఒక వ్యక్తి ఇక్కడ రైల్వే ఆహ్, రైల్వేస్‌లో మనకి సీఆర్ఎస్‌లో అప్రెంటిస్‌గా వర్క్ చేస్తూ ఉంటాడు. అతని నేటివ్ ప్లేస్ వచ్చి నల్గొండ. సో, అతను ఆ రోజు ఆహ్, ట్రైన్ దిగి ఆహ్, నైట్ వాళ్ళ రూమ్‌కి నడుచుకొని వెళ్తున్నప్పుడు రేణిగుంట ఫ్లైఓవర్ మీద ఫస్ట్ ఒక గుర్తు తెలియని ముగ్గురు వ్యక్తులు అతన్ని కొట్టి అతని వద్దనున్న అంటే ఏమి బిలాంగింగ్స్ ఉంటాయో ఫోన్ అండ్ డబ్బులు అతన్ని కొట్టి లాక్కొని చ వెళ్ళిపోవడం జరుగుతది. సో, అతనికి వెంటనే తల మీద దెబ్బ కూడా తగులుతుంది. సో, అతను అన్‌కాన్షియస్ అప్పి దాని తర్వాత వెంటనే రూమ్‌కి వెళ్ళి హాస్పిటల్ అడ్మిట్ అయితే మనకి నైటే వచ్చిన ఇన్ఫర్మేషన్ బట్టి మనం వెంటనే ఆహ్, విచారించి ఎఫ్ఐఆర్ చేయడం జరుగుతుంది నెక్స్ట్ డే. సో, సో ఇన్వెస్టిగేషన్‌లో భాగంగా మనం ఆల్ టెక్నికల్ డేటా కానివ్వండి, కెమెరాస్ కానివ్వండి, మనం అన్నీ చెక్ చేస్తున్న క్రమంలో ఈరోజు ఇన్ఫర్మేషన్ వచ్చిన దాన్ని బట్టి మనము ముద్దాయిల్ని ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. సో, మన ముద్దాయిల విషయంకి వచ్చేటప్పటికి వాళ్ళ పేర్లు వచ్చేసి ధనుష్, అజిత్ అండ్ అంజీ. వీళ్ళు ముగ్గురు కూడా తిరుపతి అవిలాల ఏరియాకి చెందిన వాళ్ళు అనమాట. సో, వాళ్ళని ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. అండ్ మనం ఏదైతే ఆహ్, క్రైమ్ ఆహ్, వెహికల్ కానివ్వండి, అండ్ ముద్దాయి దగ్గర నుంచి, సారీ, విక్టిమ్ దగ్గర నుంచి లాక్కున్న ఫోన్ కూడా వాళ్ళ దగ్గర నుంచి రికవరీ చేయడం జరిగింది. సో ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏంటి అని అంటే, మనం ఇటువంటి ఇష్యూస్ మనకి ఆ, మనకి నోటీస్ వస్తున్నాయని చెప్పి యాక్చువల్లీ ఒక లాస్ట్ టెన్ డేస్ నుంచి కూడా ఈ బయట తాగి ఆ, తిరుగుతున్న వ్యక్తుల మీద ఖచ్చితంగా నిఘా పెట్టడం జరిగి వాళ్ళందరినీ మనం బయట ఓపెన్ డ్రింకింగ్ మీద కేసులు కూడా బుక్ చేయడం జరుగుతుంది. సో ఈవెన్ ఈ అక్యూజ్డ్ కూడా ఆ రోజు తాగిన మైకంలోనే వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకి తెలియకుండా ఆ య- ఈ ముద్దాయి, ఆ ఈ విక్టిమ్ ని ఆ రోజు కొట్టడం జరిగింది. సో కొట్టి అతన్ని ఇట్లా ఇంజూర్ చేయడం జరిగింది. సో ఫార్చునేట్ గా అతనికి దెబ్బ చిన్నదే అవ్వడం వల్ల అయింది. లేదని అంటే ఇది పెద్ద crime. And more over robbery అనేది మనకి గ్రీ హీనియస్ క్రైమ్ గానే మనం చూస్తాము. సో బట్ స్టేషన్ లో వాళ్ళు కూడా బాగా వర్క్ చేసి వీళ్ళని ట్రేస్ చేయడం జరిగింది. సో ఈరోజు రిమాండ్ చేస్తాము. సో మనము దీని మీద ఎస్పీ గారి ఇన్స్ట్రక్షన్స్ మేరకు కూడా డ్రైవ్ కండక్ట్ చేసి ముఖ్యంగా సబ్ డివిజన్ పరిధిలో కూడా ఈ బయట తాగే ప్లేసెస్ కొన్ని ఐడెంటిఫై చేశాము. అండ్ లాస్ట్ ఫోర్ ఫైవ్ డేస్గా పంచాయతీ అధికారుల హెల్ప్తో కూడా మనం వాటన్నిటిని కూడా క్లీన్ చేపించి ఈవెన్ అక్కడ బయట తాగుతున్న వాళ్ళు కానివ్వండి, అండ్ నైట్ తొమ్మిది గంటల తర్వాత రోడ్ల మీద పిచ్చి పిచ్చిగా తిరుగుతూ ఎటు పని లేకుండా ఊరికి మనం చూస్తూ ఉంటాం, ఈ టూ వీలర్స్ లో తిరుగుతూ అల్లరి చేస్తూ ఉంటారు. అటువంటి వాళ్ళందరినీ కూడా స్టేషన్ కి తీసుకొని వచ్చి అదే పనిగా వాళ్ళకు కూడా కౌన్సిలింగ్ చేయడం జరుగుతుంది. సో అందరికీ ఇదే చెప్తున్నాము. సో దయచేసి బయట తాగి అల్లరి చేసినా లేదంటే పని బాట లేకుండా బయట తిరిగినా అటువంటి వాళ్ళ మీద ఖచ్చితంగా చర్యలు అయితే తీసుకుంటాము. ఇవన్నీ కూడా మనకి స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్స్ కూడా వచ్చాయి ఎస్పీ గారి నుంచి. సో ఈ డ్రైవ్ ఇలానే కంటిన్యూ అవుతుంది. సో ఇటువంటి ఆఫెన్సెస్ కూడా మనకి ఫర్దర్ గా జరగకుండా మనం ఈ స్టెప్స్ అన్ని కూడా తీసుకుంటున్నాము. కేసెస్ రెండు ఉన్నాయి. బట్ మనము ఎంక్వైరీలో ఇంకా తెలుస్తాయి మనకి విషయాలు. సో వీళ్ళకి ఇంకా అసోసియేట్స్ ఎవరైనా ఉన్నారా, వీళ్ళ ఫ్రెండ్స్ అట్లా ఎవరైనా ఉండి వాళ్ళు ఏమైనా అదర్ ఎప్పుడు వస్తూ ఉండదు. అండ్ మోర్ ఓవర్ ఇక్కడ ఉన్న ఏరియా వల్ల, రైల్వే స్టేషన్ ప్రాంతం వల్ల కూడా మనం ఇంతకు ముందు కూడా చాలా పెద్ద మొత్తంలో గంజాయి పట్టుకొని కేసెస్ పెట్టడం జరిగింది. ఇప్పుడు కూడా దానికి జ- ఈరోజు పేపర్లో కూడా మీరు చూస్తూనే ఉంటారు. సో జిల్లా లెవెల్లో కూడా ఒక టాస్క్ ఫోర్స్ లాగా టీం ఒకటి ఫామ్ చేసినారు ఎస్పీ గారు కూడా ఒక ఇన్స్పెక్టర్ ర్యాంక్ అధికారితో. సో వాళ్ళతో పాటు కూడా మేము కూడా కోఆర్డినేట్ చేసుకొని మనకి లోకల్ లెవెల్లో ఇటువంటి గంజాయి మీద ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా ఖచ్చితంగా వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకుంటాము. అండ్ మనకి June twenty sixth anti drug trafficking day వస్తుంది. సో దానికి సంబంధించి కూడా ఒక list of programs, awareness campaigns కూడా కండక్ట్ చేయబోతున్నాము. అన్ని కాలేజెస్ అవన్నీ కూడా విజిట్ చేసి స్టూడెంట్స్కి కూడా అవేర్నెస్ క్యాంపెయిన్స్ కండక్ట్ చేస్తాం.